జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించారు. సింగరేణి కమ్యూనిటీ హాల్ను కోర్టు భవనం కోసం అద్దెకు ఇచ్చేందుకు నిరాకరించడంతో బార్ అసోసియేషన్ నిరసన తెలిపింది. ముందు అద్దెకు ఇస్తామన్న సింగరేణి యాజమాన్యం తమ ఆస్తులు తమకే వాడాలంటూ కార్మికులు చెప్పడంతో వెనక్కి తగ్గింది.
ఇక్కడ అన్ని ఒక చోట అన్నాడా?
బస్టాండ్ పక్కకు అది అందరికీ.
Last conclusion.
అందరు పడతారు.
జిఎం గారి ద్వంద్వ వైఖరి నశించాలి. జిఎం గారి వైఖరి. సింగరేణి జిఎం వైఖరి. నశించాలి. సింగరేణి జిఎం ద్వంద్వ వైఖరి నశించాలి. సింగరేణి జిఎం ద్వంద్వ వైఖరి. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల
కావాలి.
మా ఆస్తులు మాకే మా ఆస్తులు మాకే.
కావాలి.
ఆస్తులను ఇతరులకు పరిమితం చేయరాదు.
చేయరాదు, చేయరాదు.
సింగరేణి ఆస్తులను ఇతరులకు పరిమితం చేయరాదు, చేయరాదు.
చేయరాదు, చేయరాదు.
కమ్యూనిటీ హాల్ మనకే ఇప్పించాలి. 12 సంవత్సరాలు కొనసాగించడం జరిగింది మన భూపాలపల్లిలో. అలాగే వీటీసీని కూడా వారే తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఎంప్లాయీస్ రిక్రియేషన్ క్లబ్ను కూడా వాళ్ళు బౌలింగ్ కోసం వాడుకోవడం జరిగింది. ఇవే కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి మన మెడికల్ స్థాయిలో మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి వసతి గృహాలు కూడా 2 క్వార్టర్లు వాడుకోవడం జరుగుతున్నది. కాబట్టి కార్మికులు గమనించాలి, పోరాడితే పోయేదేం లేదు, పీకితనం తప్ప. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు మన హక్కుల కోసం పోరాడాలి. ఈ రోజు కమిటీ హాల్ అవుతుంది, రేపు ఇంకొకటి అవుతుంది, రేపు ఇంకొకటి అవుతుంది. కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఈ రకంగా అలాగే ఈ మధ్యలో నిన్న ఒక నోటు రిలీజ్ చేశారు బార్ అసోసియేషన్ వారు. మనకు సింగరేణి కోల్ మైన్స్ లేబర్ యూనియన్కు ఎలాంటి సంబంధం లేకుండా కానీ అందులో కార్మికుల నాయకుల చొరవ ఉన్నది, వాళ్ళకు మా ధన్యవాదాలను తెలియజేశారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మా చొరవ లేదు, మా ఆస్తులు మాకే కావాలి, మా సింగరేణి మాకే కావాలి. మా సింగరేణిలో ఉన్నటువంటి ఏవైతే పక్కా భవనాలు ఉన్నాయో, ఆస్తులు ఉన్నాయో, ఇవన్నీ సింగరేణిలో పనిచేసిన చాలా కలకాలం పనిచేసి మన శ్రమతోటి ఇవన్నీ నిర్మించుకున్నాయి. వీటిని సిఎస్ఆర్ నిధుల కింద, డిఎంఎఫ్ఏ నిధుల కింద మన ఆస్తులు మన రక్షణతో కూడుకున్నటువంటి ఉత్పత్తి చేసి మనం కట్టుకున్న ఈరోజు ఇలాంటి వాటిపైన ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ ఆశపడడం సరికాదని మనవి చేస్తున్నాం.
చెప్పాలని సింగరేణి ఆల్రెడీ ఒక నోటీస్ బోర్డు కూడా వేసింది. కానీ గత 2 రోజుల నుంచి ఆ బిల్డింగ్ను వేరే కోర్టుకు అప్పచెప్పాలని ఒక ఆలోచన చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. దాని ఉద్దేశంతోనే ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. దయచేసి ఈ యజమానానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ 10 సంవత్సరాల నుంచి సింగరేణి కార్మికుల కోసం, సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన కమ్యూనిటీ హాల్స్ కానీ క్వార్టర్స్ కానీ 10-12 సంవత్సరాల నుంచి చాలా గవర్నమెంట్కి ఇబ్బంది, గవర్నమెంట్ తీసుకొని కార్మికులు ఇబ్బంది గురి చేస్తారు. దయచేసి ఒకసారి ఆలోచించాలి. కార్మికులకు సంక్షేమం కోసం కమ్యూనిటీ హాల్స్ వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళకో ఫంక్షన్ హాల్కో ఇతర కార్యక్రమంకో వాడుకునే కమ్యూనిటీ హాల్స్ను వేరే ఇతరులకు అప్పచెప్పడం వల్ల కార్మికులకు అవసరం వచ్చినప్పుడు బయట వేరే ఫంక్షన్ హాల్స్కు లక్షలు పెట్టి వేచించాల్సి వస్తుంది. కార్మికుల కోసం కట్టిన బిల్డింగ్లు కార్మికులు కాకుండా ఇతరులకు కేటాయించడం వల్ల కార్మికులు ఇబ్బంది గురి చేస్తారు. ఈ బిల్డింగ్లు 10-12 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఏం చేస్తుందని మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే సరే ఒక్క సంవత్సరం 2 బిల్డింగ్లు ఖాళీ ఉన్నాయి, కానీ ఇన్ని రోజులు కోర్టు నడవలేదని మేము యజమాని అడుగుతున్నాం. ఇన్ని రోజులు 10-12 సంవత్సరాలు కోర్టు నడుస్తున్నప్పుడు ఇప్పుడే ఎందుకు కోర్టుకి ఇవ్వాలి, ఇప్పుడే ఎందుకు కోర్టుకి ఇవ్వాలి బిల్డింగ్ అని యజమాని గవర్నమెంట్ మేము మా ఇంటి ప్రశ్నిస్తాం. దయచేసి ఇదంతా కార్మికుల కమ్యూనిటీ హాల్స్ కానీ కార్మికులకు మాత్రమే చెల్లాలని ఐఎన్టీయూసీ ప్రక్షాళన డిమాండ్ చేస్తున్నాం. సో యజమానికి ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి ప్రలోభాలు వచ్చినా కానీ మేనేజ్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ కమ్యూనిటీ హాల్ను గవర్నమెంట్కి ఒప్పచెప్పొద్దని ఐఎన్టీయూసీ పక్షాన ప్రతి ఒక్క మేనేజ్మెంట్కు డిమాండ్ చేస్తాం. అలా మేనేజ్మెంట్ ఈ మేము చేసే ధర్నాకు ఇవాళ వివిధ
సాయంత్రం 4-5 అయ్యేదాకా వాళ్ళు టాయిలెట్కి వెళ్ళే సౌకర్యం కూడా లేదు, నరకయాతన అనుభవిస్తున్నారు. ఇవన్నీ చూసుకుంటూ ఇట్లాంటి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మేము పలుమార్లు రిప్రజెంటేషన్ చేసి తర్వాత ఏదో మొక్కుబడిగా తలూపి ప్రొసీడింగ్స్ అన్ని మా చేతిలో పెట్టి ఆయన వెనుక తరపున ఈ సంఘాల నాయకులను ప్రేరేపించడం ఇది పూర్తిగా ఒక నీతి మాలిన చర్యగా భావిస్తూ ఇలాంటి ద్వంద్వ వైఖరి వలన అడ్వకేట్లకు కానీ కక్షిదారులకు కానీ తీవ్ర నష్టం జరుగుతుంది. ఇలా ఈ ఒకవేళ మాకు ఈ కమ్యూనిటీ బంగ్లాను కేటాయించకపోతే ఈ ఉద్యమాన్ని ఎంతటి తీవ్రతరం చేయడానికైనా మా న్యాయవాదులందరం వెనకాడబోము. ఇప్పటికైనా గమనించి సింగరేణి జిఎం గారు ఆ బిల్డింగ్ని మాకు కేటాయిస్తున్నట్టు మీరు మాకు హ్యాండ్ ఓవర్ లెటర్ ఇచ్చేసి గౌరవప్రదంగా మాకు అందించాలని, మీ గౌరవాన్ని కాపాడుకోవాలని, లేని ఎడల ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని మీకు విన్నవిస్తూ, హెచ్చరిస్తూ, గౌరవంగా ఉండాలని సూచిస్తున్నాం. Thank you so much.
మీరు నేరుగా జిఎం కలిసిందా? ఈ ప్రసంగం జరిగిన తర్వాత 2 రోజుల నుంచి ఇదంతా జరుగుతుంది కదా, మేము.
GM గారిని మేము గత 3 నెలలుగా కంటిన్యూగా కలవడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి సమక్షంలో జిఎం గారు, స్థానిక శాసనసభ్యులు, సిఎండి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు కూడా మేము ఇప్పుడు ఆ ఫొటోస్ కానీ ఆ వీడియోస్ కానీ షేర్ చేస్తాం. దాని తర్వాత మళ్ళీ కలెక్టర్
చూసుకున్నాక ఓకేనా? ముందు ఇటు చూడు, అందరూ ఒక్కసారి ఇటు చూడు. ఫోటోలు చూడు, ఫోటోలు. Okay, thank you. అందరూ చూడు.
ఇది రెంట్ ఫిక్సేషన్ అయినటువంటి ప్రొసీడింగ్ కాపీ. ఇది మీడియా మిత్రులకు కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. దాని తర్వాత 2 మెజిస్ట్రేట్ కోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి 5 కోర్టులు ఫంక్షన్ చేస్తున్న క్రమంలోనే మరొక 2 మెజిస్ట్రేట్ కోర్టులు శాంక్షన్ కావడం జరిగింది భూపాలపల్లి యూనిట్కి. దీని ద్వారా ఈ 2 మెజిస్ట్రేట్ కోర్టులు శాంక్షన్ అయిన తర్వాత ఇక్కడ మాకున్న ఈ ప్రైవేట్ బిల్డింగ్లో ఆ కోర్టులను ఫెసిలిటేట్ చేయడానికి మాకు స్థలం లేని కారణంగా సింగరేణి యాజమాన్యానికి డిస్టిక్ కోర్టు ద్వారా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన సింగరేణి యాజమాన్యం కొన్ని చర్చల తర్వాత దాన్ని అంగీకరించడం జరిగింది. అంగీకరించి ఇది ఫైనల్గా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారి దగ్గరికి రెంట్ ఫిక్సేషన్ కోసం వెళ్ళడం జరిగింది. ఆ రెంట్ ఫిక్సేషన్ కోసం వెళ్ళిన దరిమిలా వారు సింగరేణి యాజమాన్యాన్ని డిస్టిక్ అండ్ సెషన్ జడ్జి నుంచి, తర్వాత R&B నుంచి, మున్సిపాలిటీ నుంచి 4 శాఖల నుంచి ప్రతినిధులుగా రావాల్సిందిగా కోరడం జరిగింది. ఆన్ 10th October 2025 రోజున ఈ 4 శాఖలకు సంబంధించిన ప్రతినిధుల మధ్య రెంట్ ఫిక్సేషన్ చేయడం జరిగింది. ఆ rent fixation additional డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు 64,988 రూపాయలుగా ఆ కోర్టు బిల్డింగ్ మొత్తానికి రెంట్ ఫిక్స్ చేయడం జరిగింది. దీనికి కోర్టు తరపున మరియు సింగరేణి తరపున, మున్సిపాలిటీ అండ్ ఆర్అండ్బి తరపున అందరూ అంగీకారం తెలపడం జరిగింది. తద్వారా ఈ కమ్యూనిటీ హాల్ అండ్ ఎస్పీ బంగ్లాను కోర్టుకు కేటాయించడం జరిగింది. ఈ ప్రక్రియలో సహకరించిన స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారికి అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, C and MD Balaram Naik గారికి మరియు జనరల్ మేనేజర్ రాజేశ్వర్ రెడ్డి గారికి మరియు మూలంగా కక్షిదారులు మరియు అనేక ప్రభుత్వ యంత్రాంగాలు, కోర్టు అంటే ఓన్లీ న్యాయవాదులు మాత్రమే కాదు, కక్షిదారులు మాత్రమే కాదు, అనేక ప్రభుత్వ యంత్రాంగాలు కలిసి పనిచేయవలసినటువంటి ఒక గొప్ప సముదాయము. ఎగ్జాంపుల్, పోలీసు ఉంటారు, రెవెన్యూ ఉంటారు, సింగరేణి ఉంటారు.